హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంకో మంచి Snackతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా స్టోర్ చేసుకోవచ్చండి ఈజీగా. వన్ టూ మంత్స్, అన్ని మంత్స్ అవసరం లేదు. సో అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్గా సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను త్రీ టొమాటో తీసుకుంటున్నాను. మంచిగా ఈ విధంగా ఒక ఫోర్ ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసేయండి. మూడు టొమాటోలకి ఒక కప్పు గోధుమ పిండి ఈ మెజర్మెంట్తో తీసుకోండి. సో ఇంకా మీకు మంచి టేస్ట్ ఉంటుంది. టొమాటో తక్కువయ్యి గోధుమ పిండి ఎక్కువైనా కూడా అంత టేస్ట్ బాగోదు. సో మూడు టొమాటోలకి ఒక కప్పు గోధుమ పిండి. నేను ఈ విధంగా టొమాటోస్ మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను, ప్యూరీ టైప్ లాగా. సో చూసారు కదా, ఈ విధంగా డైరెక్ట్ టొమాటోనే మిక్సీ పట్టుకున్నాను. మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ ఇవి స్టోర్ చేసుకోవచ్చాక ఏమన్నా స్మెల్ వస్తాయని. ఏం రావండి, అసలు డౌటే పెట్టేసుకోకండి, ఒకసారి చేసి చూడండి. వన్ కప్పు గోధుమ పిండికి నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు సన్నుప్మా రవ్వ అంటాం కదా, అది అది తీసేసుకొని ఉప్పు, పసుపు, కొంచెం పెప్పర్ పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర. ఇంకా జీలకర్ర వేసాను అంటే ఆ పౌడర్ వేసాను కాబట్టి ఇంకా జీలకర్ర ఏం వేయలేదు. సో నేను పెప్పర్ కొంచెం వేసాను, అందుకే కొంచెం కారం కూడా వేసాను. మీ పిల్లలు ఎంత స్పైసీ అయితే తింటారో అంత చూసుకొని కారం వేసుకోండి. నెక్స్ట్ అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతకి ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసుకోండి. మంచిగా ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ కూడా మనకు ఎక్కువ అవసరం ఏం పట్టదు, ఒక టూ స్పూన్స్ అంతకంటే ఎక్కువ ఏం పట్టదండి. హ్యాపీగా నేను వన్ కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను కదా, ఈజీగా ఒక టెన్ డేస్ తినేసేయచ్చు. వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు. మీకు ఇంకెక్కువ వన్ మంత్ అంటే డబల్ చేసుకోండి. సిక్స్ టొమాటోకి రెండు కప్పుల గోధుమ పిండి, సిక్స్ స్పూన్ ఆఫ్ ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ అలా చేసుకోండి. సో ఈ విధంగా మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ పిండిలాగా కలిపి సో ఒక ten minutes or fifteen minutes ఉంచండి. ఉప్మా రవ్వ కూడా వేసాం కాబట్టి మంచిగా మెత్తగా అవుతుంది. సో తర్వాతకి ఈ విధంగా కొంచెం మందంగా పిండి అలాంటివి ఏం వేయకండి, అవసరం లేదు. చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా మీరు ఇన్ని మరీ పల్చగా చేసుకోకుండా ఈ విధంగా చేసేసుకోండి. మీ ఇష్టం, షేప్ అయితే మీ ఎలానైనా ట్రయాంగిల్ అయినా స్క్వేర్ అయినా ఎలానైనా చేసుకోండి. నేను చిప్స్ అంటే మనము బయట కురుకురే అలా దొరుకుతాయి కదండి, అలా పొడవుగా కట్ చేసుకున్నాను. చేసిన ప్రతిసారి షేప్ చేంజ్ చేయడమే అంతే. టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది, చూడడానికి వాళ్ళకు కూడా కొత్తగా అనిపిస్తుంది. అందుకని సో ఈ విధంగా నేను కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవడమే. సిమ్లో పెట్టండి, ఆయిల్ ఫస్ట్ వేడిగా ఉండాలి. ఇవి వేసేటప్పుడు సిమ్లో పెట్టి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా కాల్చుకోండి, ఎందుకంటే లోపల కూడా పిండి పిండి ఉండకుండా స్లోగా కాల్చుకోండి అంతే. మనకి కింద కలర్ చేంజ్ అయిన తర్వాతకి నెక్స్ట్ ఫ్లిప్ చేయండి, ఓకేనా? సో ఈ విధంగా అన్నీ కాల్చుకోండి, ఎంత బాగుంటాయో. మీకేం డౌట్ పెట్టుకోకండి, మళ్ళీ చెప్తున్నాను టొమాటోతో ఖరాబ్ అవుతుంది అంటే అసలు ఏముండదు.
ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయితే ఏం కాదు. ఒక గాలి ఏం తగలని కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోండి. స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నారా హ్యాపీగా టూ త్రీ మంత్స్. మనకి టూ త్రీ మంత్స్ అంటే అన్ని రోజులు అవసరం లేదు పిల్లలకి. నన్ను అడిగితే హ్యాపీగా ఒక కొం చేయడం కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు కాబట్టి వన్ మంత్కి ఒకసారి అయినా చేసుకోండి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. టొమాటో వేసాం కదా, బాగుంటుంది. ఇంత పెద్దగా అవసరం లేదంటే మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకొని ఇది కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది. ఉప్పు కారం అవి మంచిగా సరిపోతే బాగుంటుంది అండి టేస్ట్. ఇంకా పిల్లలు స్పైసీగా తినేవాళ్ళు అంటే పెద్దవాళ్ళు మనకు కావాలంటే కొంచెం వేడిగా తీసినప్పుడు వేడిగా ఉంటాయి కదా, అప్పుడే పైనంగా కొంచెం ఏమంటారు కదా పెరి పెరి అయినా లేదంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా చల్లుకోండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా పిల్లలు అయితే ఈవినింగ్ Snack ఫుల్ ఎంజాయ్ చేశారు. కురుకురే అని చెప్పి ఇచ్చేసాను. చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ వైజ్గా కూడా సూపర్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో.